హాయ్ డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా పేరు శేఖర్, వెల్నెస్ కోచ్ ఫ్రమ్ విశాఖపట్నం. నేను ఈరోజు మీతో కొన్ని విషయాలు చెప్పడానికి మీ మధ్యకు వచ్చాను. ప్రజెంట్ ప్రతి ఒక్క కుటుంబంలో పిల్లల కానించి పెద్దవారి వరకు జంక్ ఫుడ్ తినడం, ఇంకా సమోసాలు తినడం, ఇంకా బేకరీ ఫుడ్ తినడం, ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ కూడా పిల్లలకి పెడుతూ ఉన్నారు. దయచేసి వీటిని అవాయిడ్ చేయండి. ఎందుకంటే చెప్తున్నానంటే, ఈ ప్రజెంట్ మీరు ఇచ్చినటువంటి ఈ ఫుడ్ పిల్లలకి రేపు వాళ్ళ యొక్క భవిష్యత్తుకి అంధకారంలోకి మీరు తీసి పంపిస్తున్నారు. ఎందుకంటే ఈ చాక్లెట్స్ కానీ, ఈ బిస్కెట్స్ కానీ తినడం వల్ల పిల్లలకి షుగర్ లెవెల్స్ పెరగడం, వాళ్ళకి చిన్న వయసులోనే షుగర్ రావడం, సో పిల్లలు వారి యొక్క టీత్ మొత్తం కూడా పాడైపోవడం, సో అలా జరుగుతుంది. దయచేసి అటువంటివన్నీ కూడా అవాయిడ్ చేసి పిల్లలకి మంచి ఫుడ్ పెట్టండి, ఫ్రూట్స్ పెట్టండి, ఇంకా మంచి న్యూట్రిషన్ ఫుడ్ పెట్టండి, వారి ఎదుగుదలకు ఉపయోగపడే ఫుడ్ పెట్టండి, వాళ్ళ ఎడ్యుకేషన్కి, వారి యొక్క ఐక్యూ పవర్ పెరగడానికి ఉపయోగపడే ఫుడ్ పెట్టి మంచి కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనేలా చేయండి. స్పోర్ట్స్ ఏదైతే ఇష్టమో పిల్లలకి అది పిల్లలకి నేర్పించండి. దయచేసి వారికి ఏమి ఇష్టమో దాన్ని తల్లిదండ్రులు తెలుసుకొని.